జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనకి స్కంద పురాణంలో శ్రీమద్ రామాయణ మహత్యం గురించి ఒక వాక్యం రాసినారు. దుర్లభైవ కథాలోకే శ్రీమద్ రామాయణ మద్భావ కోటి జన్మ సముత్తైన పుణ్యనైవ తు లభ్యతే. అంటే ఈ రామాయణ కథ పఠన శ్రవణం చేసే బుద్ధి కలుగుట దుర్లభం అంట. కోట్ల కొలది జన్మల పుణ్యఫల ప్రభావంనే జనులకు అదృష్టం పట్టునని చెప్తున్నారు. ఎప్పుడైతే రామకథను పట్టాడంటే ఎంతో అదృష్టం పడితే కానీ ఆ రామకథను చదవాలన్న ఒక ఆసక్తి కలుగుతుంది. అలాగే నిన్న మనము ముప్పై ఒకటి శ్లోకం దాకా చదువుకున్నాం. ముప్పై ఒకటి శ్లోకంలో ఏం చెప్పుకున్నాము? ఇక్కడ రాముడు అంటే ఇక్కడ మనకి సంక్షిప్త రామాయణం, ఇక్కడ సంక్షిప్త రామాయణమే చెప్పాడు నారదుడు వాల్మీకి చెప్తున్నాడు. అంటే లోకంలో ఉత్తమ పురుషుడు ఎవరనే దాని మీద ఈ ప్రస్తావన వచ్చింది. దానిలో రామ రాముడి యొక్క అంద సౌందర్యాన్ని కూడా వర్ణిస్తూ, ఆయన యొక్క గుణగణాలను వర్ణిస్తూ, ఇన్ని గుణాలు ఉన్నవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు, భగవంతుడే భూమి మీదకి వచ్చాడు కాబట్టి రామ రాముడి గురించి తెలియజేశాడు. అలాగే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని కూడా తెలియజేశారు. తెలియజేసిన తర్వాత ఏమైంది, వీళ్ళకి ఈ దశరథుడు పట్టాభిషేకం చేయాలని పూనుకున్నాడు. ఎప్పుడైతే పట్టాభిషేకం చేయాలని పూనుకున్నాడో ఏమైంది, ఈమె కైకేయి అడిగినటువంటి కోరికలు, ఆ రెండు కోరికల్లో ఒక కోరిక వచ్చేసే వనవాసం, ఒక కోరిక వచ్చేసే భరతుడికి పట్టాభిషేకం అనేది జరగాలి. కాబట్టి ఆయన తండ్రి యొక్క ఆజ్ఞ మేరకు ఆ కోరికలు కోరిన తర్వాత ఆయన ఏం చేశాడు, వనవాసానికి బయలుదేరాడు. ఆ తర్వాత బయలుదేరిన తర్వాత వీళ్ళు కూడా ఊరి జనాలందరూ కూడా స్వామిని అనుకరించారు. కొంత దూరం వెళ్ళారు. దశరథుడు కూడా వెళ్ళాడు ఇల్లు విడిచి, అందరూ బయలుదేరారు. కానీ శృంగిబేరం దాకా వెళ్ళారు. అక్కడ గుహుడు సహాయంతో వాళ్ళు ఈ యొక్క నదిని దాటారు, గంగా నదిని దాటారు. అక్కడి నుంచి మళ్ళీ ఏం చేశారు, భరద్వాజ ఆశ్రమంకి వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ ముందుకెళ్తూ చివరికి ఎక్కడికి వెళ్ళారు, చక్కని పర్ణశాల నిర్మించుకొని మనం ఎంతో చిత్రకూటం దాకా చేరారు. చిత్రకూటంకి చేరినారు వీళ్ళందరూ కూడా. చిత్రకూటం చేరి అక్కడ ఒక ఋషులతో వీళ్ళు వీళ్ళ యొక్క కాలక్షేపాన్ని చేస్తున్నారు. అంటే సమయం మనకి వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు చేయాలి కాబట్టి వనవాసం, ఈ కాలక్షేపాన్ని మొదలుపెట్టారు. ఇక అక్కడ చేసుకుంటూ వాళ్ళ సంధ్యావందనాలన్నీ చేసుకుంటూ మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఈ యొక్క ఈ ముప్పై రెండు శ్లోకంలో చూడండి ఒకసారి, చిత్రకూటం గతే రామ పుత్ర శోకోతు రస్తదా రాజా దశరథ స్వర్గ జమాగం విలపన్ సుతం. ఎప్పుడైతే ఈ రామలక్ష్మణులు వెళ్ళిపోయారో, సీతాదేవి అమ్మవారితో వెళ్ళారో, ఈయనకేమైంది, చిత్రకూట చేరంగానే దశరథ దశరథ మహారాజుకి పుత్ర శోక కారణంగా సుతునికై విలపించు స్వర్గాసుడైపోయాడు. తండ్రి చనిపోయాడు, ప్రాణం పోయింది. ఏమంటే ఏం చేస్తారు, రాజు లేడు కాబట్టి ఏం చేస్తారు, లోక ఈ యొక్క మంత్రులు ఏం చేయాలి, మంత్రులు గురువు ఏం చేయాలి, యొక్క భరతుడిని రాజుగా ఎన్నుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా చూడండి. మృతేతు తస్మేన్ భరతో వశిష్ఠ ప్రముఖైరిద్వై నియాజోనమాన్యో రాజ్యాయ నైచద్రాజం మహాబలః సజగామ వనం వీరో రామప్రదా ప్రసాదః. అంటే దశరథుడు మృతి చెందిన తర్వాత వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములు రాజ్యాధికారమును స్వీకరింపమని తీసుకోమని భరతుడిని అడిగారు. భరతుని అడిగితే భరతుడు ఏమన్నాడు? దానికి ఒప్పుకోలే. అన్న ఉండంగా నేను రాజ్య రాజ్యాధికారం తీసుకోవటం ఏంది, ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ నిర్ణయం కాదని చెప్పి ఆయన ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏమన్నారు? భరతుడు తన అన్నకే ఇది ఇవ్వాలి కాబట్టి నేను అన్న నేను కూడా వనాలకి బయలుదేరుతానని చెప్పని వనాలకి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఏం జరుగుతుందో ఇక్కడ ముప్పై ఐదో శ్లోకంలో గతాతు సుమహాత్మానం రామ సత్యపరాక్రమం ఆయాచత్ ఆయాచత్ భ్రాతరం రామం ఆర్యభావ పురస్కృత తమేవ రాజధర్మజ్ఞ ఇది రామం వచో బ్రవీత్. ప్రసన్నహృదుడైన సత్యసంధుడైన శ్రీరాముని చేరి భరతుడు మిక్కిలి పూజ్యభావంతో, ఓ ధర్మజ్ఞ, జ్యేష్ఠుడవు, శ్రేష్ఠుడు అయిన నీవే అయోధ్యకు రాజు కాదగిన వాడివి అని పలుకుచూ సోదరుడైన శ్రీరాముని వేడుకున్నాడనమాట. ఈ విధంగా వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు ఏమైంది? రామోపి పరమోదార సుమకః సుమాయసః నచైతత్త పితురాదేశత్ రాజరామో మహాబలః. మిక్కిలి ఔదార్యం కలవాడు, ఎల్లప్పుడూ ప్రసన్నముగా ఉండేవాడు, వాసిగాంచిన వాడైన శ్రీరాముడు ఆర్తులు అంటే కష్టాలు ఉన్న వాళ్ళని ఎవరినైనా ఒప్పుకుంటాడు, వాళ్ళని ప్రార్థనలు మన్నిస్తాడు. ప్రార్థనలు మన్నించేవాడు అయినప్పటికీ తండ్రి ఆదేశాలను అనుసరించి రాజ్యాధికారం చేపట్టకు ఇష్టపడలేదు. తమ్ముడు వచ్చి బాధపడుతున్నా కూడా నా నేను ఈ రాజ్యము చేయను, ఎందుకంటే రాజ్యం చేస్తే ఏమవుతుంది, తండ్రి ఆజ్ఞను జవదాటినట్టు అవుద్ది. అందుకని తండ్రి ఆజ్ఞను పాటించాడనమాట. ఇంకో శ్లోకం, పా పాదుకే చాస్య రాజ్యాయం న్యాసదత్త పునః పునః నివర్తయామస తతో భారతం భరతాగ్రజ. ఇంకా ఎప్పుడైతే ఈ ఇక ఇక రాడని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఏం చేశాడు భరతుడు? ఏం చేశాడు? అనంతరము రాముడు తన ప్రతినిధిగా తన పాదుకుల న్యాసంగా భరతునికి వసంగి పదివేల పలు విధాలా చెప్పేసి పంపించేశాడు. కాబట్టి నువ్వే రాజ్యం చేయాలి, కాబట్టి ఇది నేను నిర్వహిస్తాను. తండ్రి మాట అప్పుడు ఇద్దరం పాటించినట్టు అవుద్ది, నువ్వు పాటించినట్టు అవుద్ది, నీకు తండ్రి కైకేయి కోరిక నీకు ఫలిస్తుంది, ఇక్కడ తండ్రి చెప్పింది నేను చేసినట్టు అవుద్దని ఆయన యొక్క పాదుకులు ఇచ్చి పంపిస్తాడనమాట. నకామం అనవాప్యేన రామపాద పుష్పాన్ నంది గ్రామే కరోత్ రాజ్యం రామగమనాయ కాంక్షయా. అయోధ్యకు శ్రీరాముని తీసుకురావాలని తన లక్ష్యము నెరవేరుకును భరతుడు రాజప్రతినిధిగా రామపాదుకలను స్వీకరించుకొని వాటిని సేవించు నందిగ్రామంలోని రామునికి ఎదురు తెన్నులు చూచు రాజ్యపాలన సాగిస్తాడు. ఎప్పుడైతే ఇక ఈ పాదుకులు తీసుకున్నాడో, ఈ పాదుకులు తీసుకున్నాక ఏమైంది, నందిగ్రామం తీసుకెళ్ళాడు. అక్కడ పాదుకులకు పట్టాభిషేకం చేసుకుని అక్కడి నుంచి తన పాలనని సాగించాడనమాట. సాగించిన తర్వాత గతే తు భారతే శ్రీమాన్ సత్యసంజో జితేంద్రియ రామస్తు పునరాలక్ష్య నాగరస్య జస్య జనస్య చ తత్ర గామేన కిమేకాగ్ర దండకాన్ ప్రవేశ ప్రవివేశ చాహ. అంటే ఎప్పుడైతే ఈయన వచ్చి వెళ్ళాడో, ఈయన వచ్చేటప్పటికి అక్కడ ఏం చేశాడు, అన్ని దారులు శుభ్రంగా చేసుకొని మ ఆ చిత్రకూటానికి దారి ఏర్పరచుకొని వచ్చారు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఇక అక్కడేమవుతుంది, రాముడు శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుడు ఉంటారని ఇంక అందరూ బయలుదేరతారు. ఊరు జనమంతా వచ్చి పోతూ ఉంటారు. ఈ పోతూ ఉంటే ఎవరికి ఇబ్బంది అవుద్ది, మునులకి అక్కడ చేసుకుని తప్ప చేసుకోవడం ఇబ్బంది అవుద్ది. అందుకని ఏం చేశాడు చూడండి, రాజు రాముడు ఎంత దయాదూతుడంటే భరతుడు అయోధ్యకు మరలి వెళ్ళెను. సత్యసంధుడైన జితేంద్రుడైన శ్రీరాముడు తన దర్శనముకై తరచుగా పౌరులు జనపదులు అచ్చడికి వచ్చుట గమనించి ఆ కారణంగా అచ్చట మునుల తపశ్చర్యలకు విఘ్నము ఏర్పడిన భావించను. పిమ్మట అతడు దండకారణ్యం చేరుటకు నిశ్చయించుకొని సావధానంగా సీతాలక్ష్మణులతో కూడి దండకారణ్యము స్వామి చేరాడు. జై శ్రీమన్నారాయణ.